దీనికన్నా అసలు స్టేటు పూర్తిగా బతికేస్తున్న దేని మీద? సినిమాల్లో అట్లా చూపిస్తూ ఉంటారు. నారాయణ అనేటువంటి ఒక కామెడీ యాక్టరు ఓ సినిమాలో చూపిస్తాడు, నేను వెళ్ళి మందు కొట్టడానికి వెళ్ళి వచ్చి, నేను మందు కొట్టడానికి వెళ్ళి ట్యాక్స్ పే చేయడానికి వెళ్ళానండి. ఆ ట్యాక్స్ ఎంతో తెలిస్తే గుండె గుబేలమంటుంది. ఏది బాబీ, ఇప్పుడే బజారుకి వెళ్ళి తీసుకురమ్మని చెప్పాను, ఇంకా కొట్లు తెరవలేదండి అన్నాడు. తెరిచేశారా? ఎందుకంటే ఇప్పుడు 24 గంటలు అమ్మమని, అమ్మకపోతే జైలు పడేలా ఉంది. ప్రతి షాపు బారే, ఎక్కడైనా పెట్టి తాగొచ్చు. కారణం ఏంటంటే అదే అసలు నిజంగా డ్రింక్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఒక వారం రోజులు స్ట్రైక్ చేస్తే ప్రభుత్వాలు అవుట్. ఇంకా ఏ డిపార్ట్మెంట్లు ఎవరో రోడ్ల మీద ఊరేగింపులు ఏమీ చేయక్కల, ఒక్క వారం రోజులు చేస్తే అవుట్.